Sir నమస్తే, మీ పేరండి?
నా పేరు కాసిం అండి.
ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తానండి.
రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఎలా ఉంది సార్ రియల్ ఎస్టేట్ పరిస్థితి? ఎలా ఉంది అసలు? ఎలా ప్రభుత్వంతో పనితీరు కానీ లేక ఎలా ఉంది అసలు?
బాగానే ఉంది, పర్వాలేదండి. రియల్ ఎస్టేట్ మీడియంగా ఉంది, పర్వాలా.
అంటే ఏదైతే లోకేష్ తన స్వలాభం కోసమే ఢిల్లీ పర్యటనకి వెళ్ళాడు ఇవాళ అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మరి మీరు?
లోకేష్ బాబు గారు రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర బాగోగుల గురించి లోకేష్ బాబు గారు వెళ్తున్నారు. సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఫ్లైట్కి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇప్పటికి నాలుగు సార్లు లోకేష్ బాబు గారు వెళ్ళారు. ఏది ఏమైనా కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతో ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళాడు. ఆయన కేసులు మాఫీ చేయించుకోవటానికి వెళ్ళాడు. గతంలో ముప్పై ఐదు కేసులు ఉన్నాయి మొత్తం. ఆ కేసులన్నీ మాట్లాడుకోవటానికి, మాఫీ చేసుకోవటానికి ఆయన గతంలో చా లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఢిల్లీ వెళ్ళాడు. లోకేష్ బాబు గారు ప్రజానాయకుడు, ప్రజలకేం కావాలో తెలుసు. ఈ రోజున కూడా ఢిల్లీకి వెళ్ళటం కారణం ఏంటంటే మన అమరావతికి, మన రాష్ట్రానికి
మనతో
నిధుల గురించి, కంపెనీల గురించి ఎలా డెవలప్ చేయాలో ఏంటో దానికి ఇప్పుడైతే పార్లమెంట్లో సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మంత్రులు అందుబాటులో ఉన్నారు ఉంటారు కాబట్టి ఢిల్లీ వెళ్ళటం లోకేష్ బాబు గారు జరిగింది.
అంటే అన్న, లోకేష్ తన స్వలాభాల కోసమే ప్రజల సొమ్మును బీభత్సంగా జలసాలు చేస్తున్నాడు, డెబ్బై ఒక్క కోట్లు వెచ్చించాడు అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
ఏదేమైనా కానీ నారా లోకేష్ బాబు గారు ఆయన స్వ స్వభావం వెళ్ళ అవసరం లేదు. ఏదైనా కానీ ఆయన సొంత డబ్బుతోనే ఢిల్లీ ఫ్లైట్ ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అది కావాలని వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. వైసీపీ నాయకులకి అభివృద్ధి అంటే నచ్చదు. వాళ్ళు ఆల్రెడీ ఐదు సంవత్సరాన్ని రాష్ట్రాన్ని ధ్వంసం చేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. పన్నెండు వేల కోట్లు, కొన్ని లక్షల కోట్లు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి లేదు. మూడు రాజధానులు అన్నాడు గతంలో, మూడు రాజధానులు అన్నాడు కానీ ఒక్క రాజధానులు కూడా ఒక బ్యానర్ పెట్టలేదు. అభివృద్ధి అనేది లేదు. గతంలో ఏమన్నాడు అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు, నేను వస్తే ఒకే రాజధాని డెవలప్ చేస్తాను, ఇదే రాజధాని అన్నాడు. మూడు అన్నాడు, ఒక రాజధాని కట్టలేదు, ఏం లేదు, అభివృద్ధి శూన్యం, అప్పులు చేసి వెళ్ళిపోయాడు. ఒక ఛాన్స్ అన్నాడు, ఒక ఛాన్స్ అంటే ప్రజలు ఛాన్స్ ఇచ్చారు.
మరి ఈ రోజున
నూట యాభై ఒక్క సీటు వచ్చేసరికి విర్రవీగి ఈసారి నాకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు. ప్రజలు ప్రజలు వాళ్ళ దౌర్జన్యానికి, అహంకారానికి అన్ని గంజాయి, గుట్కా అన్నీ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా తయారు చేశాడు గతంలో.
బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువైపోయారు. ఇవన్నీ చూసి, అరాచకాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఆడపిల్లల మీద అత్యాచారాలు, మానభంగాలు ఆల్రెడీగా దాదాపు తొమ్మిది వందల యాభై జరిగినాయి. అయినా కానీ తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరలోనే మానభంగాలు జరిగితే దాని మీద ఇప్పటికీ ఆ కేసు ఇప్పటికి తేల్చలేదు. కాబట్టి ప్రజలు ఏం తీర్పిచ్చారు, ఒకసారి చూద్దామని అవకాశం ఇచ్చారు, దాన్ని వినియోగించుకోలేదు. కాబట్టి నూట డెబ్ నూట యాభై ఒక్క సీటుకి పదకొండు సీట్లకు పరిమితమైంది. కాబట్టి కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు ఇప్పటికీ అహంకారం పొగరు తగ్గలేదు. ఇప్పటికైనా కానీ వాళ్ళు గౌరవ మర్యాదలతో నడుచుకుంటే బాగుంటుంది.
అంటే అన్న, అమరావతిలో ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా గమనించారా మీరు?
అమరావతిలో అద్భుతంగా జరుగుతుంది, అభివృద్ధి బాగా జరుగుతుంది, డెవలప్మెంట్ బాగుంది. పెండింగ్ మొత్తం పెండింగ్ ఉన్న మొత్తం బిల్డింగ్లు మొత్తం పూర్తయినాయి. అక్కడి నుంచే పరిపాలన సొంత సొంత భవనాలతో పరిపాలన జరుగుతుంది. మొన్న సీతారామన్ గారు వచ్చారు, కేంద్ర ఆర్థిక మినిస్టర్ గారు. ఆమె వచ్చి ఇరవై ఐదు బ్యాంకులకి, జాతీయ బ్యాంకులకి శంకు భూమి పూజ చేసి జరిగి భూమి పూజ చేయటం జరిగింది. ఏదేమైనా కానీ chandrababu కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. రాష్ట్ర ప్రజలు
మరి మీరు పక్కన అమరావతిలో ఇంత డెవలప్మెంట్ చేస్తున్నారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మరో పక్కన అంబటి రాంబాబు ఏమో మనకి రాజధాని అవసరమా, ప్రపంచంతో పోల్చుకునే రాజధాని మనకు అవసరమా అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అమ్మ అంబటి రాంబాబు ఏంటంటే అభివృద్ధిని చూసి వార్చలేడు. ఇప్పుడు అమరావతి బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు, అభివృద్ధి జరుగుతుందని కక్షతో ఆయన మాట్లాడుతున్నాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒకే రాజధాని అమరావతికే ఓటేశారు. ఒకే రాజధాని అని మనం ఒకే రాజధాని మీద ఎలక్షన్కి వెళ్ళారు వెళ్ళారు కాబట్టి ఒకే రాజధాని అమరావతి రాజధాని, ఏకైక రాజధాని కా అని గత chandrababu నాయుడు గారు నేను అమరావతి రాజధాని కడతానన్నాడు. అమరావతి రాజధానికే దానికి అనుకూలంగా జనాలు తీర్పిచ్చారు కూటమి ప్రభుత్వానికి. ఆయనకి మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులకి జనాలు ఎక్కడ దానికి దానికి నిరాకరించారు. అది
అంటే గతంలో కూడా వాళ్ళు ఒకే రాజధాని, అధికారంలో రాకముందు ఒక రాజధాని అన్నారు, మళ్ళీ అధికారం వచ్చినాక మూడు రాజధానులు అన్నారు. మరి రాజధాని కావాలన్న మనుషులే ఈ రోజున మనకి ప్రపంచంతో కూడిన రాజధానికి అవసరమా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు ఈ వ్యాఖ్యల్ని?
ప్రపంచ రాజధాని అంటే ప్రపంచ ప్రపంచ రాజధాని అంటే బాగా హంగు ఆర్భాటాలు, బాగా బ్రహ్మాండమైన రాజధాని కట్టాలని ఈ కూటమి ప్రభుత్వం chandrababu గారు నిర్ణయించారు. ప్రపంచ స్థాయి రాజధాని కట్టడానికి వీళ్ళకి అంబటి రాంబాబు వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి నచ్చదు. అది వాళ్ళకి వాళ్ళకి అభివృద్ధి జరగకూడదు, వాళ్ళకి అభివృద్ధి అంటే నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాయకులకి అభివృద్ధి అంటే నచ్చదు. మేము అభివృద్ధి చేయలేదు కదా, మీరు కూడా చేయకూడదనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అంటే అన్న, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్లో వైసీపీ విజయడంకా మోగిస్తుంది, లేదా టీడీపీ పార్టీ ఎవరైతే కష్టంగా చేపట్టారో వాళ్ళందరినీ రప్పారప్ప నరుకుతాము లేదా పీకలు కోస్తాము అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు కానీ సాక్షి జగన్మోహన్ రెడ్డి అలా వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. ఆయన్ని ఈసారి నమ్మరు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం chandrababu గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మంచి మెజారిటీతో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా.
అంటే ప్రజలకు అసలు అలా వ్యాఖ్యలతో రప్ప రప్ప నరుకుతాం, పీకలు కోస్తాం, తెగ్గొస్తాం అని చెప్పిన వ్యాఖ్యల్ని ప్రజలకు అసలు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు సార్ అసలు వాళ్ళు?
రపరప రపరప అనేదానికి, పీకలు కోస్తామనేదానికి ప్రజలు అలాంటి డైలాగులు అలాంటి మాటలు ప్రజలకు నచ్చట్లేదు. ప్రజలు శాంతి కోరుకుంటున్నారు. శాంతే కావాలి, అభివృద్ధి కావాలి, ఏదైనా ప్రశాంతమైన వాతావరణం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే.